మొట్టమొదటిసారిగా గవర్నమెంట్ వచ్చిన తర్వాత నేటికి పద్నాలుగు నెలలు పూర్తవుతున్నాయి. ఈ పద్నాలుగు నెలల్లో సూపర్ సిక్స్ లో ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా ఒకటికొకటిగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అమలు చేసుకొని వస్తున్నారు. మొట్టమొదటి ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజుల్లో మూడు వేల రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ ని నాలుగు వేల రూపాయలు చేయడం, నాలుగు వేల రూపాయలు ఉన్నటువంటి వికలాంగ పెన్షన్ ని ఆరు వేల రూపాయలు చేయడం జరిగింది. తర్వాత ఉచితంగా గ్యాస్ సిలిండర్ ఇస్తా అన్నాం. మూడు సిలిండర్ సంవత్సరానికి అనుకున్నాం. మూడు సిలిండర్లు కూడా సంవత్సరానికి ఇవ్వడం జరిగింది. అయితే అందులో కొంతమంది బ్యాంకు చిన్న డిఫెక్ట్స్ వల్ల కొంతమందికి రాకపోవడం జరిగింది. దానికి అనుగుణంగా ఇప్పుడు ముఖ్యమంత్రి గారు కొత్తగా ఒక నిర్ణయం తీసుకున్నారు. ఏదైతే సంవత్సరానికి మూడు సిలిండర్లు మీకు ఫ్రీగా ఇస్తా ఉన్నారో ఆ ఫ్రీగా ఇచ్చిన మూడు సిలిండర్ల డబ్బులు కూడా మీ బ్యాంక్ ఖాతాలో వేయడం జరుగుతుంది. బ్యాంక్ ఖాతాలంటే ఇక్కడ ఒక చిన్న విషయం కూడా ఉంది. ఒకటి స్టేట్ బ్యాంక్, రెండు పోస్ట్ ఆఫీస్ పోస్ట్ ఆఫీస్ మూడు మీ మహిళా అకౌంట్లు ఉన్నాయి కొన్ని డ్వాక్రా అకౌంట్లు. ఆ డ్వాక్రా అకౌంట్లు ఇవి మీరు చూసుకోవాలి. చూసుకోకుండా మాకు పర్లేదండి అని కంప్లైంట్ మీరు అక్కడికి ఇక్కడ తిరగడం వేస్ట్. ఖచ్చితంగా ఎవరెవరైతే ఇందులో ఉన్నారో వారందరూ కూడా గ్యాస్ సిలిండర్లు మూడు అన్నటువంటి జరుగుతుంది. ఇకపోతే మహిళలందరికీ ఈనాటి నుంచి ఈ రోజు నుంచి ఫ్రీ బస్. ఫ్రీ బస్ అంటే మీరు ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఇక్కడ నుంచి అమరావతి వరకు కూడా మీరు వెళ్ళొచ్చు, ఫ్రీగా వెళ్ళి రావచ్చు. అలాగని మీరు ఇంటి దగ్గర ఏదో గొడవలు చేసుకొని వెళ్ళి రావద్దమ్మా. కాముగా మీరు ఏదో మంచి కార్యక్రమానికి, ఒక శుభ కార్యక్రమానికి, ఒక పెళ్లి కార్యక్రమానికి, ఒక సినిమా చూసుకోవడానికి మీరు అందరూ కూడా వెళ్ళి ఎక్కడైనా బస్సు ఎక్కొచ్చు, మీరు ఎక్కడైనా దిగవచ్చు. ఇది మీకు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినట్టు వరం. మరి వైఎస్ఆర్ పార్టీ వారు ఇంతవరకు బస్సు ఫ్రీ ఇవ్వలేదు, ఇంతవరకు అమ్మ తల్లికి వందనం ఇవ్వలేదు, ఇవన్నీ కూడా అన్నారు. ఇవాళ తల్లికి వందనం కూడా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలు కూడా ఇవ్వడం జరిగింది. ఇంట్లో కూడా ముఖ్యమంత్రి గారు ఆ రోజు ఎలక్షన్స్ ముందు మీకు ఏం చెప్పారో ఆ పథకాన్ని తప్పనిసరిగా మీ అందరికీ అందించడం జరుగుతుంది.
మీరు బుడబుక్కలోని పాటలు చెప్పు, బుడబుక్కలోని పాటలాగా బుడబుక్కలోని వచ్చి మీ దగ్గర చెప్పుకుంటే అవేమీ నమ్మొద్దు. మేము ఏదైతే ఆ రోజు మీకు ఏదైతే మేము మాట ఇచ్చామో ఆ మాట ప్రకారం మీకు అక్షరాల అమలు చేస్తున్నామని మీ అందరికీ నేను మనవి చేస్తున్నా. ఇక ఆ పథకంలో ఒకటి ఉంది, యాభై సంవత్సరాలు నిండే వారికి పెన్షన్ ఇస్తా ఉన్నాం. రాష్ట్ర ఆర్థిక పరిస్థితులను చూసుకొని ఖచ్చితంగా అది కూడా అతి త్వరలో అమలు జరుగుతుందని మీ అందరికీ మేము మనవి చేస్తున్నాం. మరి మంచి చేసే వాళ్ళు మనం గొప్ప, బుడబుక్కల పాటలు పాడుతున్నారు వాళ్ళు గొప్ప, మీరే నిర్ణయం చేసుకోండి. అందుకే ఎప్పుడూ ఎన్నుకునేటప్పుడు ప్రజాస్వామ్యంలో నాయకులను ఎన్నుకునేటప్పుడు ఒక మంచి మనసు కలిగేవాడిని, ఒక మంచి మానవత్వం కలిగేవాడిని, ఒక మంచి అభిప్రాయ అభిప్రాయంతో ఉండే వ్యక్తుల్ని మీరు ఎన్నుకుంటే మీకు న్యాయం జరుగుతుంది, రామరాజ్యం స్థాపన జరుగుతుంది. ముఖ్యమంత్రి గారు ఎన్నో కష్టపడి, ఇంకా కూడా మీకు ఇంకో విషయం చెప్పాలి, అతి త్వరలో రేపు వైజాగ్ గూగుల్ వస్తుంది. గూగుల్ అలాగే తర్వాత వైజాగ్ ఒక నాలుగైదు కంపెనీలు వస్తున్నాయి. ఈ నాలుగైదు కంపెనీలు గూగుల్లో పదివేల మంది ఉద్యోగాలు వస్తాయి. ఇంకా ఒక నాలుగైదు కంపెనీలు కూడా రేపు అక్టోబర్ నెలాఖరికి వైజాగ్ వస్తాయి. అంటే వైజాగ్లో మనం చదువుకున్న ఇంజనీరింగ్ చదువుకున్నటువంటి పిల్లలకి, మన పిల్లలకి, మన శ్రీకాకుళం, విజయనగరం, వైజాగ్, అలాగే వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి, కాకినాడ, వీళ్ళందరూ కూడా ఈ నెల రేపు డిసెంబర్ ఎండింగ్ కల్లా కనీసంగా ముప్పై వేల మంది ఎంప్లాయ్మెంట్ మీ పిల్లలందరికీ వస్తుందని మీ అందరికీ నేను మనవి చేస్తున్నా. ఇది ముఖ్యమంత్రి గారి గొప్పతనం. ఏది ఎక్కడిచ్చిందో తెలీదు. ఈవేళ ఖచ్చితంగా పెన్షన్ ఎలాగైతే మార్నింగ్ ఏడో ఏడు గంటలకు ఇస్తున్నామో పదిన్నర అయ్యేసరికి అందరు ఎంప్లాయీస్ కూడా వాళ్ళ ఖాతాల్లో జీతాలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే రిటైర్ అయిపోయినటువంటి ఎంప్లాయీస్ అందరూ కూడా ఐదో తారీఖు లోపే వాళ్ళకందరికీ కూడా పెన్షన్ అందడం జరుగుతుంది. ఇవన్నీ తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, అలాగే జనసేన పార్టీ ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మీ అందరికీ మంచి చేసే కార్యక్రమాన్ని ఈ మూడు పార్టీలు నిర్ణయించుకొని ఎన్ని కష్టాలు ఉన్నాయి, ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి మీ అందరికీ ఇవ్వడం జరుగుతుంది. బస్సులో మహిళ ఫ్రీ అంటే కొన్ని వేల కోట్ల రూపాయలు ఈవేళ గవర్నమెంట్కి నష్టం జరుగుతుంది. ఆయనే ఆయన మాటిచ్చాడు. ఒక పెద్ద ఆయన మీరందరూ ఆశీర్వచనంతో రెండు వేల ఇరవై నాలుగులో మీరందరూ ఒకే దీనిగా నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు ఎన్నుకోగలిగితే ఈవేళ ముఖ్యమంత్రి గారు ఎంత కష్టమైనా ప్రజల పక్షాన్ని నేను ఉండాలి, ప్రజల పని చేయించాలి, ప్రజలకి నేను సాయం చేయాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఈ నిర్ణయాలు తీసుకుంటున్నారు. కాబట్టి మీ అందరూ మంచి మనసుతో మీరందరూ చంద్రబాబు నాయుడికి మీరందరూ కూడా రుణపడి మనందరం కూడా ఉంటామని మీ అందరికీ నేను మనవి చేస్తున్నా.